Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా
దుత్తలూరు మండలంలోని దుత్తలూరు గ్రామంలో నూతనంగా వచ్చిన స్మార్ట్ రైస్ కార్డులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మండల నాయకుల సమక్షంలో తహసీల్దార్ నాగరాజు ఇంటింటికి స్మార్ట్ కార్డుల పంపిణీ చేయడం జరిగింది. లబ్ధిదారులు తమ సంతోషాన్ని వ్యక్తం చేయడం, కూటమి ప్రభుత్వాన్ని అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి, మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడమైనది.
కార్డ్స్లో ఉన్నాయి, కొన్ని కార్డ్స్లో మిస్ అయినట్టున్నాయి. ఇన్ఫర్మేషన్ కూడా ఒకటే ఉంటుంది, డీటెయిల్స్ ఉంటాయి. ఓకే, అది కాకుండా ఇంకొక వినూత్నమైన కార్యక్రమం ఏమైందంటే, ఒక ఇంట్లో భార్య భర్త ఇద్దరు పిల్లలు కాకుండా ఇంకా కూడా కొడుక్కి పెళ్ళైనా కూతురికి పెళ్ళైనా పిల్లలకి పెళ్ళైనప్పుడు అదే ఇంట్లో ఉండే పరిస్థితి ఉంది. కొంతమంది పేదవాళ్ళు ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీస్లో ఎక్కువ ఉంది ఇది నేను చూసిన దాంట్లో. వాళ్ళలో రేషన్ కార్డు స్ప్లిట్ పెట్టుకోమని చెప్పాము. వాళ్ళు చాలా వరకు రేషన్ కార్డు అప్లై చేయడం జరిగింది జూన్ నెలలో. ఆ జూన్ నెలలో అప్లై చేసిన వాళ్ళకు కూడా ఈ రోజున రేషన్ కార్డులు దుత్తలూరు మండలం చూసుకుంటే దాదాపుగా నూట పంతొమ్మిది కొత్త రేషన్ కార్డు. అలాగే దీని వెనకాల మీరు చూస్తే వన్ నైన్ సిక్స్ సెవెన్ అని టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి పెట్టారు. ఎవరు ఈ నెంబర్ యాక్టివ్ ఉందో ఒకసారి ట్రై చేద్దాం. గవర్నమెంట్ వచ్చి పద్నాలుగు నెలలు కంప్లీట్ చేసుకున్న సందర్భంలో ఒకసారి చూసుకుంటే పెన్షన్ నాలుగు వేల దగ్గర నుంచి, తల్లికి వందనం పథకం దగ్గర నుంచి, అన్న అన్నదాత సుఖీభవ పథకం దగ్గర నుంచి, తర్వాత ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఫ్రీగా బస్సు టికెట్ అవ్వచ్చు, అన్ని కార్యక్రమాలు వన్ బై వన్ చేసుకుంటా ముందుకు పోతా ఉన్నాము. పద్నాలుగు నెలల్లోనే ఆర్థికంగా మనం ఇబ్బంది పడుతున్నా కూడా గవర్నమెంట్ ఈ కార్యక్రమాలన్నీ కూడా ఎక్కడా కూడా ఆపకుండా అన్నీ చేసుకుని వెళ్ళిన పరిస్థితి. దాదాపుగా మనం అన్నీ కంప్లీట్ చేసుకున్నాం. సూపర్ సిక్స్ పథకాలు ఇంకా ఒకటో రెండో ఏదో చిన్న చిన్నవి ఉంటే అవి కూడా రాబోయే రోజుల్లో మన ముఖ్యమంత్రి గారు పరిశీలిస్తున్నారు, అవి కూడా చేసేదానికి. దాంట్లో భాగంగానే మన జనసేన పార్టీ అధినేత, జనసేన పార్టీలో ముఖ్య ముఖ్యులుగా ఉన్న మన నాదెండ్ల మనోహర్ గారు మన సివిల్ సప్లైస్ మినిస్టర్గా ఉన్నారు ఈ రోజున. వారి ఇనిషియేటివ్ తోటి.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one.